హాయ్ హాయ్ అండి. అన్ని బంధాలలో కల్లా సోదర సోదరిమణుల బంధం ఎంతో గొప్పది. ఏమంటారు? ఎందుకంటే జీవిత భాగస్వామిని మనమే సెలెక్ట్ చేసుకుంటాం. కానీ అన్నా తమ్ముళ్లను కానీ అక్కా చెల్లెళ్లను కానీ మనం సెలెక్ట్ చేసుకుంటే వచ్చే బంధం కాదు. అది పూర్వజన్మ సుకృతాన్ని బట్టి భగవంతుడి ప్రసాదంగా మనం భావించాలి. చూసారా, ఈ వయసులో కూడా ఈ అక్కా తమ్ముళ్ళు ఎంత ప్రేమగా ఉన్నారో. ఇదిగో ఈ అక్కతో కూడా ఆ తమ్ముడు ఎంతో ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు. తలకు చిన్న దెబ్బ తగిలిందని ఒక ఫంక్షన్లో తల పట్టుకుని అక్క తల నిమురుతూ ఏం జరిగిందక్కా అంటూ ఆప్యాయంగా పలకరించే ఆ చెయ్యి ఆ అక్కకు ఎంత ఊరటనిస్తుందో కదా. చూసారా, అక్కకు సిలేన్ బాటిల్ పెట్టారని తమ్ముడికి చూపించుకుంటోంది. ఎవరికి చూపించినా కూడా ఆ ఆప్యాయత దొరకదేమో. తమ్ముడితో పంచుకుంటే ఆ అనురాగం వేరు, ఆ భరోసా వేరు. చూసారా, తమ్ముడి ఓదార్పు, తమ్ముడి ఉపశమనం మాటలు. వీళ్లను చూస్తూ ఉంటే ఈ జనరేషన్లో అక్కా తమ్ముళ్ళు కానీ అన్నా చెల్లెళ్ళు కానీ నేర్చుకోవలసింది, తెలుసుకోవలసింది ఎంతో ఉంది. ఏమంటారు? వయసు కాదు ముఖ్యం, బంధం ఎంతో ముఖ్యం. ఏదీ శాశ్వతం కాదు. ఎంత వయసు వచ్చినా ఎవరి అక్క, ఎవరి అన్నయ్య, ఎవరి తమ్ముళ్ళు వాళ్లకు ఎంతో ముఖ్యం, ఎంతో ఆదర్శనీయం పది మందికి కదా.